కానీ రావడం రావడమే మమ్మల్ని తీసుకెళ్ళి గుడిలో అర్చన చేయించడము, పూజ చేయించే విధానము, అర్చకులు రిసీవ్ చేసుకునే విధానం చూస్తే మాకెంతో ప్రశాంతంగా, హ్యాపీగా అనిపించింది. ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు క్యూలలో నిలబడి నిలబడి దైవ దర్శనాలు చేసుకోవడం జరుగుతుంది. అలాంటిది ఇక్కడ రావడం రావడమే మమ్మల్ని ఎంతో ఉన్నతంగా మంచిగా రిసీవ్ చేసుకొని ఆప్యాయంగా తీసుకెళ్ళి మాలో భక్తి భావాన్ని మేలు కలిగించేటట్టుగా అనిపించింది, మేలుకొల్పినట్టుగా అనిపించింది, చాలా సంతోషం అనిపించిందండి. అదేవిధంగా ప్రాంగణం కూడా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉన్నది, చాలా విశాలంగా నీట్గా శుభ్రంగా ఉన్నదండి. ఆ విధంగానే పైన వచ్చి కూడా 3 ఫ్లోర్లలో ఉన్న సభ్యులను అందరిని కూడా చూడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒకే యూనిఫామ్గా, అందరూ కూడా ఐక్యతగా, అందరూ కూడా నీట్గా బాగున్నారు. భోజనశాల కూడా బాగున్నది. లోపల ఉన్న అన్ని ఒక రూమ్లలో కూడా శుభ్రత అనేది చాలా మంచిగా పాటించిండ్రు.
దాతలకు సేవామూర్తులకు విన్నపం, ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల అన్నదానం కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.